నన్ను గుర్తుపట్టారా? శిథిలావస్థకు చేరిన మీ నేస్తాన్ని. నేను మీకు ఎంతో సేవ చేశాను. బోలెడు కబుర్లను, విలువైన సమాచారాన్ని మీకు చేరవేశాను. మీరు చిన్న మొత్తాలను పొదుపు చేసేందుకు ఉపయోగపడ్డాను. మెట్టుగడ్డలోని ప్రధాన కూడలిలో ఉన్న నన్ను ఇప్పుడు పలకరించేవారే కరువయ్యారు. ఇప్పుడు గుర్తొచ్చిందా? నేనే మీ మెట్టుగడ్డ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ని. తొలినాళ్లలో మెట్టుగడ్డలో పారిశ్రామిక వాడను ఏర్పాటు చేశారు. అప్పుడే ప్రజల అవసరాల కోసం నా కోసం స్థలం కేటాయించి ఓ భవనాన్ని నిర్మించారు. ఇన్నాళ్లు బాగానే సేవలు అందించాను. శిథిలావస్థకు చేరితే బాగు చేసి వాడుకోవాలే తప్ప ఇలా వదిలేస్తే పాపిష్టి కళ్ళు ఊరుకుంటాయా చెప్పండి? అమాంతం నన్ను మింగేయడానికి ఓ పారిశ్రామికవేత్త ప్రయత్నాలు కొనసాగిస్తున్నాడు. రెండు భారీ వాణిజ్య సముదాయాల మధ్య బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నా. నా స్వంత శాఖ వాళ్లు కూడా నా వైపు చూడడం మానేశారు. కనీసం ఓ బోర్డు పెట్టి స్థలాన్ని కాపాడుకోవాలన్న సోయి కూడా వారికి లేదు.
చట్టాన్ని మాత్రం దయచేసి మీరు అతిక్రమించకండి. ఎందుకంటే చట్టం చాలా ఖచ్చితంగా ఉండబోతా ఉంది రాబోయే రోజుల్లో. ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆదేశాలు ఇచ్చిండ్రు. ఎక్కడ కూడా చట్టాన్ని అతిక్రమించే వాళ్ళు ఎవరైనా సరే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి.
కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గారి మాటలు వింటే నాకు మళ్లీ ప్రాణం లేచినట్లు అయింది. వారైనా నన్ను పట్టించుకొని మళ్లీ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పిస్తారని వేయి కళ్లతో ఎదురుచూస్తున్నాను. ఇక ఉంటాను.